Hello my dear teachers, welcome to Handbook Academy. My dear teachers, ఈ క్లాస్లో మనము దీర్ఘ చతురస్రానికి సంబంధించిన కాన్సెప్ట్ దేని గురించి మాట్లాడుతున్నామండి? దీర్ఘ చతురస్రము. దీర్ఘ చతురస్రానికి మరొక పేరేంటి సార్ అంటే ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఏమని చెప్తాం సార్ అంటే రెక్టాంగిల్ అని చెప్తామండి. రెక్టాంగిల్, ఓకేనా? రెక్టాంగిల్. చూడండి తల్లి, ఇది మనకు దీర్ఘ చతురస్రం. దీర్ఘ చతురస్రం గురించి ఏం చెప్తున్నాం సార్ అంటే ఎదురెదురు భుజాలు సమానము, ఎదురెదురు భుజాలు సమానము మరియు సమాంతరాలు కూడా అవుతాయి. ఇక్కడ ఏబి మరియు సిడీలు ఒకదానికొకటి సమాంతరాలు మరియు అవి రెండు కూడా సమానాలు. ఏడి మరియు బీసీలు ఒకదానికొకటి సమాంతరాలు మరి అవి రెండు కూడా సమానాలు. ఓకేనా? మరొక విషయం, అలా ఎదుటెదురు భుజాలు రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరాలు అవుతూ ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు గనక అయినట్లయితే దాన్ని ఏమనొచ్చు సార్ అంటే దీర్ఘచతురస్రం అని చెప్తాము. ప్రతి కోణము కూడా నైంటీ డిగ్రీస్ ఉంటే దాన్ని రెక్టాంగిల్ అని చెప్తాం సార్. అయితే దీని ఆధారంగా మనం దీని యొక్క వైశాల్యాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? వైశాల్యము is equal to, మీ అందరికీ తెలుసు, ఇంతకుముందే మాట్లాడుకున్నాం, A is equal to L into B. ఇది పొడవు మరియు ఎడల్పు, ఎల్ ఇంటూ బి. మరి చుట్టుకొలత, చుట్టుకొలతకు సూత్రం తెలుసు, two of L plus B. Two of L plus B already ప్రీవియస్లో మనం టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ మాట్లాడుకున్నప్పుడు చెప్పుకున్నాం, two of L plus B. ఇక్కడ ఇంకొక కాన్సెప్ట్ ఏం మాట్లాడుకుంటాం సార్ అంటే, ఎగ్జాంపుల్గా ఎగ్జామ్లో మనకు ఉదాహరణకు కర్ణం యొక్క పొడవు అడిగాడు అనుకోండి. కర్ణం యొక్క పొడవు అడిగాడంటే కర్ణం యొక్క పొడవు, సో ఇది అడిగినప్పుడు మనం ఎలా చేయాలి సార్ అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏసి ఏడిసి అనేటటువంటి ఈ త్రిభుజం ఏదైతే ఉందో ఇక్కడ వరకు కదా, ఆ కర్ణం అనేది దీర్ఘ చతురస్రం యొక్క దీర్ఘ చతురస్రం యొక్క కర్ణం అనేది దాన్ని రెండు సర్వసమాన త్రిభుజాలుగా విభజిస్తుంది సార్. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఏడిసి అనేటటువంటిది కనుక మనం తీసుకుంటే ఇక్కడ ఈ ప్రాంతం ఏదైతే ఉందో అది త్రిభుజముగా వస్తుంది, ఏ లంబకోణ త్రిభుజంగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ లెంత్ మరి ఈ లెంత్ల యొక్క వర్గాల మొత్తము ఆ కర్ణం యొక్క వర్గానికి సమానమవుతుంది. సో కాబట్టి ఇక్కడ కర్ణం అనేది డయాగోనల్ డి అయినట్లయితే డి అయినట్లయితే D square is equal to D square is equal to L square plus B square అని చెప్తాం. D square is equal to L square plus B square. అప్పుడు D is equal to under root of L square plus B స్క్వేర్గా చెప్తాం. ఇదే డయాగోనల్ యొక్క లెంత్ కావాలి అంటే మనకు under root of L square plus B square అని చెప్పవచ్చు, ఎల్ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్గా చెప్పవచ్చు. ఓకేనా my dear తల్లి? ఆ తర్వాత చూడండి, మరి ఫార్ములాస్ మాట్లాడుకున్నాం. ఏ is equal to మనకు ఎల్ ఇంటూ బి అని చెప్పాం. పొడవు ఇంటూ వెడల్పే దాని యొక్క వైశాల్యం అవుతుంది. మరి చుట్టుకొలత అంటే two of L plus B అని చెప్పుకున్నాం. మరి కర్ణం యొక్క పొడవు కావాలనుకున్నప్పుడు మనకు D is equal to under root of L square plus B square అనే కాన్సెప్ట్ మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు చూడండి సార్, ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవు మరియు వెడల్పులు వరుసగా ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యము ఎంత? ఓకేనా, దాని వైశాల్యం ఎంత మరియు చుట్టుకొలత, దాని కర్ణం పొడవును కనుక్కోండి అని మూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. First area, area L into B, L into B is nothing but A is equal to six into four, that is a forty eight centimeter square. Area ఎంత అయింది సార్? నలభై ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్ ఉంది, ఫార్టీ ఎయిట్ సెంటీమీటర్ స్క్వేర్. ఇప్పుడు పెరిమీటర్ కావాలి. P is equal to two of L plus B formula. So two of L plus B, L అంటే ఎంత అక్కడ six plus eight is equal to two of two into fourteen is equal to twenty eight centimeters అయ్యింది. Yes sir no, twenty eight centimeters. ఇక్కడ ఏమొచ్చింది? ఫస్ట్ వైశాల్యం ఫైండ్ అవుట్ చేసాం, L into B six eight forty eight centimeter square. P కావాలి, two into six plus eight fourteen, fourteen two జా ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్. ఇప్పుడు డి కావాలి. So D is equal to under root of L square plus B square. అవునా? ఇప్పుడు సో డయాగోనల్ కావాలి కాబట్టి D is equal to under root of L square అంటే ఎంతమ్మా? ఎయిట్ స్క్వేర్, సిక్స్ స్క్వేర్ అనుకుందాం. సిక్స్ స్క్వేర్ ప్లస్ ఇక్కడ eight square under root of thirty six plus sixty four is equal to root hundred is equal to ten centimeters. So diagonal ఎంత తల్లి? టెన్ సెంటీమీటర్స్ అవుతుంది. ఇంకా సింపుల్గా మాట్లాడాలంటే దీర్ఘ చతురస్రం కాబట్టి ఒకటి సిక్స్ ఒకటి ఎయిట్ అయితే ఆటోమేటిక్గా కర్ణం అనేది టెన్ అవుతుంది అని చెప్పవచ్చు. ఓకే రైట్, పైథాగరస్ త్రికాల ప్రకారం రెండో ప్రశ్న, ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి L is to B is equal to seven is to four అయితే దాని యొక్క పొడవు రెండు వందల ఎనభై సెంటీమీటర్ రెండు వందల ఎనభై సెంటీమీటర్లు అయితే వైశాల్యం మరియు చుట్టుకొలత ఎంత అంటాడు. Sir L into B L is to B అనేటటువంటిది సెవెన్ is to four అయితే ఈ సెవెన్ పార్ట్స్ అనేటటువంటిది టూ ఎయిటీ అని క్లియర్గా చెప్తున్నాడు సార్. పొడవు అక్కడ పొడవు వెడల్పుల నిష్పత్తి ఏడు is to నాలుగు. ఇక్కడ పొడవు అనేది రెండు వందల ఎనభై అని చెప్తున్నాడు. అంటే మనకేం కావాలి? వైశాల్యం కావాలంటే ఎల్ ఇంటూ బి కావాలి. అంటే ఎల్ ఎంత? ఇప్పుడు ఇది సెవెన్ పార్ట్స్ అనేటటువంటిది టూ ఎయిటీ అయితే సెవెన్ వన్ జా సెవెన్ ఫార్టీ జా, అంటే వన్ పార్ట్ ఫార్టీకి ఈక్వల్, వన్ పార్ట్ ఫార్టీకి ఈక్వల్. అండ్ ఇక్కడ అప్పుడు బి ఏమవుతుంది? L is equal to two eighty అయినప్పుడు B is equal to four into forty one sixty అవుతుంది. అవునా కదా? వన్ సిక్స్టీ అవుతుంది. ఇప్పుడు ఏం కనుక్కోవాలి? వైశాల్యం కనుక్కోవాలి. ఎల్ ఇంటూ బి చేస్తాం, ఎల్ ఇంటూ బి చేస్తాం. చూడండి, so two eighty into one sixty. ఇప్పుడు ఈ జీరో తర్వాత రాసుకుందాం, సిక్స్టీన్ ఎయిట్ జా, ఓకేనా? సో సిక్స్టీన్ ఎయిట్ జా వన్ ట్వంటీ ఎయిట్. ఆ తర్వాత సిక్స్టీన్ టూ జా థర్టీ టూ ప్లస్ ట్వెల్వ్ ఎంతమ్మా? Thirty two plus twelve forty four. ఓకేనా? ఫార్టీ ఫోర్ పక్కన రెండు సున్నాలు. చూడండి, నలభై నాలుగు వేల ఎనిమిది వందల సెంటీమీటర్ స్క్వేర్స్ అని చెప్పొచ్చు. యూనిట్స్ ఉంటే యూనిట్ స్క్వేర్ అని చెప్పొచ్చు. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ ఏమి ఇచ్చాడు? చుట్టుకొలత అన్నాడు. Two of L plus B. Two of L ఎంతమ్మా ఇక్కడ? ఎల్ వచ్చేసి మనకు two eighty plus one sixty, so is equal to two of, ఇది కలపండి ఎంత అవుతుంది? Three forty plus four forty, four forty, so is equal to eight eighty centimetres, eight eighty centimetres. ఓకేనా? సో వైశాల్యం ఏం చేసామండి, మనకు seven parts is equal two eighty ఇచ్చాడు. ఇచ్చినప్పుడు వన్ పార్ట్ ఫార్టీ కాబట్టి four four sixteen, B is equal one sixty వచ్చింది. ఏరియా ఎంత వచ్చింది ఒకసారి చూడండి, forty four thousand eight hundred and centimetre square. Centimetres ఉంటే ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి అక్కడ ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్ ఇచ్చారు కాబట్టి two eighty, so centimetre square అయిపోయింది. ఇది ఎయిట్ ఎయిటీ సెంటీమీటర్ స్క్వేర్. ఓకేనా? రైట్, సెంటీమీటర్స్ అమ్మ అంతే. ఆ తర్వాత చూడండి తల్లి నెక్స్ట్ క్వశ్చన్, బి అలర్ట్గా ఉండండి సార్ అందరూ కూడా. దీర్ఘ చతురస్రం యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి ఫోర్ is to three అయితే దాని వైశాల్యం నాలుగు వందల ముప్పై రెండు అయితే చుట్టుకొలత ఎంత అంటున్నాడు sir. L into B, L ఏమో ఫోర్ ఎక్స్, బి ఏమో త్రీ ఎక్స్, వాటి మధ్య వాటి మొత్తాన్ని లబ్ధము చేస్తే లబ్ధము చేస్తే is equal to four thirty two వస్తుందంట, ఫోర్ థర్టీ టూ వస్తుందంట. ఇప్పుడు చూడండి ఇక్కడ ఫోర్ త్రీ జా twelve, twelve into x square, twelve into x into x x square is equal to four hundred and thirty two. మనకేం కావాలి సార్? ఎక్స్ అయితే తెలుస్తుంది, ఎల్ ఎల్ ఎంత బి ఎంత అనేది. కాబట్టి ఇక్కడ ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ త్రీ జా థర్టీ సిక్స్, ఎంత మిగిలింది? సెవెన్ మిగులుతుంది. And twelve six జా seventy two. X square is equal to thirty six అంటున్నాడు. X square is equal thirty six అంటే X is equal to six అవుతుంది. X is equal to six answer. ఇప్పుడు ఇక్కడ సిక్స్ పెట్టండి, ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్, త్రీ సిక్స్ జా ఎయిటీన్ అయిపోయింది. ఒక ట్వంటీ ఫోర్ లెంత్, బి ఏమో ఎయిటీన్. మరి two of L plus B, twenty four plus eighteen, so two of ఈ రెండు కలపండి, so twenty two plus twenty forty two, eighty four centimetres. అంతేనా లేదమ్మా? Yes sir, eighty four centimetres. Okay, next question చూడండి. ఒక దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యము తొంభై చదరపు మీటర్ సెంటీమీటర్లు, దాని పొడవు పదిహేను అయితే చుట్టుకొలత ఎంత? చూడండి సింపులే. ఏమంటున్నాడు, ఏ is equal to బిహెచ్లో భాగంగా మనకు sorry A A is equal to ఎల్బిలో భాగంగా ఎల్బిలో భాగంగా ఎల్ ఉంది బి లేదు. అయితే మనకు చుట్టుకొలత కావాలంటే బి కూడా కావాలి కదా. So ninety is ninety is equal to పదిహేను ఇంటూ బి అంటే కదా పదిహేను. ఇక్కడ పదిహేను ఎక్క పదిహేను పదిహేను ఆర్లు అంటే బి is equal to ఎంత? సిక్స్ వచ్చింది. బి is equal to ఎంత? సిక్స్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎల్ is equal to ఏమో పదిహేను, బి is equal to ఏమో సిక్స్. ఇప్పుడు చుట్టుకొలత కావాలి కదా మనకు. చుట్టుకొలత కావాలన్నప్పుడు ఏం చేస్తాం? ఈ రెండు కలిపేసుకొని డబల్ చేస్తాం.
Six plus fifteen twenty one, double చేస్తే అయిపోయి ఫార్టీ టూ సెంటీమీటర్స్. ఏంటి సార్ అలా చేశారు అంటే two of L plus B, two of L plus B మీరు చేసినా కూడా two into twenty one is equal to forty టూనే వస్తుంది. సింపుల్గా మనం అంటే కొంచెం స్పీడప్ పెంచుకుంటూ చేయాలంతే. చుట్టుకొలత అన్నప్పుడు పొడవు వెడల్పులను కలిపి డబుల్ చేస్తే అయిపోతుంది దీర్ఘచతురస్రంలో. Okay right. ఆ తర్వాత ఒక దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత రెండు వందల అరవై సెంటీమీటర్లు, దాని పొడవు ఎనభై అయితే దాని వైశాల్యం ఎంత అన్నాడు సార్. ఇక్కడ చుట్టుకొలత ఇచ్చాడమ్మా, చుట్టుకొలత చుట్టుకొలత ఇచ్చి ఎనభై సెంటీమీటర్లు ఇచ్చాడు. చూడండి చుట్టుకొలత అంటే ఏంటి, two of L plus B is equal to two sixty అంట. అప్పుడు చూడండి టూ వన్ జా టూ, టూ వన్ థర్టీ జా, క్లియర్. అందులో ఒకటెంత ఎనభై, ఎనభై plus B is equal to one thirty. అప్పుడు బి ఏమవుతుంది సార్, ఫిఫ్టీ అవుతుంది, అవునా కదా? బి is equal to ఎంత, ఫిఫ్టీ. మనకు ఎయిటీ తీసేసినట్లయితే వన్ థర్టీలో నుంచి ఎయిటీని మనం సబ్ట్రాక్షన్ చేస్తే మనకు బి is equal to ఎంత, ఫిఫ్టీ. ఇప్పుడు ఏం కావాలి, వైశాల్యం కావాలి. ఎల్ ఇంటూ బి, ఎల్ అంట eighty into fifty. So answer is four thousand. Yes sir, no four thousand centimetre, centimetre కాదు మీటర్ ఇచ్చాడు. So metre square. Yes sir no, four thousand metre square. ఆ తర్వాత చూడండి అమ్మా నెక్స్ట్ క్వశ్చన్, ఆరో ఆరో ప్రశ్న. ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవు పన్నెండు మీటర్లు, వెడల్పు ఐదు మీటర్లు అయితే ఆ గదిలో ఉంచదగినటువంటి అతిపెద్ద కర్ర పొడవు అంటున్నాడు సార్. చూడండి ఎంత లాజిక్గా అడిగాడు ఈ బిట్ అనేది, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు జనరల్గా మన మైండ్ ఎక్కడ పోతుంది సార్, దీర్ఘ చతురస్రము ఇచ్చినప్పుడు ఆ దీర్ఘ చతురస్రంలో అతిపెద్ద కర్ర ఏది ఉంచడానికి అవకాశం ఉంది సార్ అంటే మనం ఏం ఆలోచిస్తాం జనరల్గా, పొడవు అనేది ఆల్రెడీ పన్నెండు ఉంది, సో వెడల్పు అనేది ఐదు ఉంది, మరి ఎలా ఇంకా అతిపెద్ద పొడవు ఏది ఉంచడానికి అవకాశం ఉంది, that is twelve కరెక్టేనేమో అని చెప్పేసి పొడవుకు సంబంధించినటువంటి దాన్నే మనం ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. కానీ చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేస్తే my dear teacher, ఆ గదిలో ఇప్పుడు ఏబిసిడి అనేటటువంటి ఒక నాలుగు గోడలు కలిగినటువంటి ఒక గది అన్నట్లయితే దీనిలో మనకు మ్యాక్సిమంగా అవకాశం ఉంది ఇక్కడ ఒక కర్ణము ద్వారా, అంటే ఆ ఎదురెదురు శీర్షాలను కలపడం ద్వారా వచ్చినటువంటిది కర్ణం అంటాం కదా, ఈ కర్ణం ఇది అతిపెద్ద పొడవు అవుతుంది. మీకు అందరికీ తెలుసు my dear teacher, ఒక కాన్సెప్ట్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఇది ఒక లంబకోణ త్రిభుజముగా భావించినప్పుడు ఇది ఎల్ అయితే ఇది బి అయితే ఇది కర్ణం అనేటటువంటిది పెద్దదిగా ఉంటుంది ఆ లంబకోణ త్రిభుజంలో మిగిలిన రెండు భుజాల కంటే. ఎందుకంటే ఇది నైంటీ డిగ్రీస్ ఉంటుంది కాబట్టి నైంటీ డిగ్రీస్ ఎదురుగా ఉంది, మరి రిమైనింగ్ రెండు కలిపితే నైంటీ డిగ్రీస్ అవుతాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక పటంలో ఆ కోణానికి మధ్య దానికి ఎదురుగా ఉన్నటువంటి భుజం యొక్క పొడవుకి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏంటి సార్ అంటే, ఏదైతే భుజము పెద్దగా ఉంటుందో దానికి ఎదురుగా ఉన్నటువంటి కోణము కూడా ఎదురుగా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటి విషయానికి వస్తే ఈ భుజం ఎదురు ఎదురుగా ఉన్నటువంటి ఈ కోణం అనేది ఈ కోణము కంటే ఇక్కడ ఈ భుజం కంటే ఇది పెద్దగా ఉంటుంది సార్, ఇది పెద్దగా ఉంటుంది, ఈ రెండిట్లు చిన్నగా ఉంటుంది. అవి రెండు కలిపి నైంటీ ఉంటాయి, ఓకే. కానీ ఈ కోణం పెద్దది ఉంటుంది, ఈ కోణం చిన్నగా ఉంటుంది. మీకు చూడగానే ఇది క్లియర్గా కనిపిస్తుంది కూడా. సో అది ఎలా అంటే ఆ భుజాల మధ్య ఉండే రిలేషన్ ప్రకారం ఇక్కడ కూడా అదేనండి. సో కర్ణం పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ కర్ణ ఈ పెద్ద కర్ర పొడవు యొక్క ఏది ఇది పెద్ద పొడవు అవుతుంది. అప్పుడు చూడండి, ఇది B is equal to five cent five meters and ఇది L is equal to twelve meters అని ఉంది సార్, ట్వెల్వ్ మీటర్స్. మనకు తెలుసు పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఈ లంబకోణ త్రిభుజంలో రెండు చిన్న భుజాలు ఒకటి పది, ఒకటి ఐదు, ఒకటి పన్నెండు అయితే మిగిలిన కర్ణం అనేది ఖచ్చితంగా పదమూడు మీటర్స్ అవుతుంది. Yes or no my dear teachers? Very simple. మనము పైథాగరస్ త్రికాన్ని ఉపయోగించి చేయవచ్చు, ఓకేనా? లేదు సార్ నేను ఫార్ములాను వాడతాం, D is equal to under root of L square plus B square వాడతానంటే చూడండి వాడండి. ఎల్ ఎంత ఇక్కడ మనకు ట్వెల్వ్ స్క్వేరు ప్లస్ బి ఎంత five square is equal to under root of one forty four plus twenty five, అంతేనా లేదమ్మా? సో వన్ సిక్స్టీ నైన్ అయ్యింది. One sixty nine is equal to thirteen is your answer. Thirteen meters is your answer. ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ బిట్ చూడండి చాలా ఇంపార్టెంట్. ఏమని చెప్తున్నాడంటే ఒక దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న పొలము యొక్క వెడల్పు పొడవుల నిష్పత్తి ఫోర్ is to five నిష్పత్తిలో కలవు. అయితే ఆ పొలం యొక్క వెడల్పు పొడవు కన్నా ఇరవై సెంటి ఇరవై మీటర్లు తక్కువ ఉండొచ్చో ఆ పొలం యొక్క చుట్టుకొలత ఎంత? చూడండి క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనం దీర్ఘ చతురస్రాన్ని తీసుకుందామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక దీర్ఘ చతురస్రం అనుకుందాం, రైట్? ఇది ఒక దీర్ఘ చతురస్రం. పొడవు వెడల్పు పొడవుల నిష్పత్తి వచ్చేసి ఫోర్ is to five అన్నాడు. వెడల్పు ఏమో ఫోర్ ఎక్స్ అయితే పొడవేమో ఫైవ్ ఎక్స్ అని ఉంది ఇక్కడ ఉంది. అయితే ఆ పొలం యొక్క వెడల్పు అనేటటువంటిది పొడవు కన్నా ఇరవై మీటర్లు తక్కువ ఏమంటున్నాడు. అయితే దాని చుట్టుకొలత ఎంత అవుతుంది సార్ అంటున్నాడు. చూడండి ఇప్పుడు ఈ వెడల్పు అనేది పొడవు కన్నా ఇరవై మీటర్లు తక్కువ ఉంది, పొడవు కంటే ఇరవై మీటర్లు తక్కువ ఉంది అంటే ఇక్కడ ఫైవ్ ఎక్స్ అనేటటువంటిది ఎల్ అయినప్పుడు ఎల్ అయినప్పుడు ఎల్ అయినప్పుడు బి ఎంత అవుతుంది బి ఎంత అవుతుంది ఫోర్ ఎక్స్గా ఉంది. ఇప్పుడు ఈ కండిషన్ ప్రకారము వెడల్పు అనేది పొడవు కంటే ఇరవై ఇరవై మీటర్లు తక్కువ అంటున్నాడు. వెడల్పు అనేది పొడవు కంటే ఇరవై మీటర్లు తక్కువ అంటే so five x minus twenty is equal to four x అవుతుందా? ఆ ఫైవ్ పొడవుల నుంచి ఇరవై తీసేస్తే ఫోర్ ఎక్స్ వచ్చేస్తుంది కదమ్మా. సో అప్పుడు ఏం చేస్తాం, సో ఫైవ్ ఎక్స్ ఇది ఇక్కడ పంపించండి, ఇది ఇక్కడ పంపించండి, four x is equal to twenty అక్కడ పోతుంది. అప్పుడు x is equal to twenty అవుతుంది. ఎక్స్ is equal twenty అంటే ట్వంటీ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ ఇది ఎయిటీ. అంటే పొడవు అనేది వంద, వెడల్పు అనేది ఎనభై, పొడవు అనేది వంద, వెడల్పు అనేది ఎనభై. దీని ప్రకారం చుట్టుకొలత అంటున్నాడు సార్. చుట్టుకొలత అంటే ఇక్కడ ఒక హండ్రెడ్ ఉంటుంది, ఇక్కడ ఒకటి ఎనభై ఉంటుంది. So hundred into hundred plus hundred two hundred, ఈ రెండు కలిపితే one sixty, answer three sixty. చుట్టుకొలత ఎంత? త్రీ సిక్స్టీ సెంటీమీటర్స్, ఓకేనా? Three sixty metres.
అరే అనుషు తల్లి ఎలా చేసాం చూడండి సింపుల్గా. ఈ five x minus twenty is equal to four x. కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే చాలు తల్లి, ఓకేనా? ఆ తర్వాత ఒక దీర్ఘ చతురస్రం యొక్క స్థలం యొక్క ఒక భుజము పదిహేను మీటర్లు మరియు దాని కర్ణం పదిహేడు మీటర్లు అయితే ఆ స్థలం యొక్క వైశాల్యం ఎంత అంటున్నాడు సార్. చాలా సింపుల్ బిట్టే చూడండి ఎలా మర్చాడు అసలు. క్వశ్చన్ ఏంటమ్మా అంటే చాలా జాగ్రత్తగా వినాలి. ఇగో ఇదే మనకు దీర్ఘ చతురస్రము. ఈ దీర్ఘ చతురస్రంలో కర్ణం తీసుకున్నాడు సార్. కర్ణం తీసుకున్నాడు ఎలా చూడండి, ఇది కర్ణం అండి, ఇది కర్ణము. ఇది కర్ణం అయినట్లయితే ఏమంటున్నాడు, కర్ణం పొడవు వచ్చేసి కర్ణం పొడవు వచ్చేసి మనకు పదిహేడు అంట, పదిహేడు మీటర్లు, పదిహేడు మీటర్లు. ఒక భుజం అన్నాడు. ఒక భుజం ఏది, ఒక దీర్ఘ చతురస్రం యొక్క స్థలం యొక్క దాంట్లో ఒక భుజం అన్నాడు. ఏదైనా తీసుకోండి, ఏదైనా ఒక భుజం, ఇది తీసుకుందాం, పదిహేను మీటర్స్ అనుకుందాం, పదిహేను మీటర్లు అయితే ఆ స్థల వైశాల్యం కావాలి. స్థల వైశాల్యం అంటే దీర్ఘ చతురస్ర వైశాల్యానికి సూత్రం ఏంటి, A is equal to L into B. మనకు కేవలం కర్ణం ఒకటే ఉంది, ఒక భుజం ఉంది. ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తాం? అకార్డింగ్ టు పైథాగరస్ థీరం ప్రకారం, పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఏమంటున్నాం, ఇది పదిహేను మీటర్లు, ఇది ఒకటి పదిహేడు అంటే కర్ణం పదిహేడు, ఒక భుజం పదిహేను అయినప్పుడు ఆటోమేటిక్గా ఇంకోటి ఎనిమిది అవుతుంది పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం. Am I right? అప్పుడు ఎనిమిది అయినప్పుడు మనం ఏం చేస్తాం, L B eight into fifteen, so one twenty centimeter square. Yes sir my dear teacher, నూట ఇరవై చదరపు సెంటీమీటర్లు అని చెప్పవచ్చు. ఎనిమిది ఎట్లొచ్చింది? పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం. మీరు అవసరం లేదు క్యాలిక్యులేట్ చేయాల్సింది. D is equal seventeen square is equal to x square plus fifteen square. General ఏం చేస్తారు అందరూ sir, seventeen square is equal to మనకు తెలియదు కాబట్టి ఎక్స్ స్క్వేర్ ఇక్కడ పదిహేను స్క్వేర్ సార్, ఇది two eighty nine is equal to x square plus ఇది two twenty five sir. Two twenty five ఇక్కడ పోతే ఏమవుతుంది sir, two eighty nine minus two fif two twenty five is equal to x square, ఇది సిక్స్టీ ఫోర్ అవుతుంది, ఇది ఎక్స్ స్క్వేర్ రాస్తాము, X is equal to eight అంటాం. మళ్ళీ ఇదంతా అవసరం లేదు కదమ్మా, ఇదంతా అవసరం. పైథాగరస్ త్రికాలు వస్తే ఇది అవసరం లేదు, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవు వెడల్పులు టూ is to one నిష్పత్తిలో కలవు, కావున ఆ చుట్టుకొలత పన్నెండు సెంటీమీటర్లు అయినప్పుడు దాని వైశాల్యం ఎంత అంటున్నాడు సార్. చుట్టుకొలత ఇది టూ ఎక్స్ ఒకటి, ఒక ఎక్స్ ఒకటి అయితే two of L plus B is equal to twelve అంటున్నాడు. చూడండి, టూ వన్ జా టూ సిక్స్, అప్పుడు ఈ రెండు కలిపితే ఎంత, so three x is equal to six, దాని x is equal to two. Two అయినప్పుడు ఇదేమవుతుంది, ఫోర్, ఇది two, so four two జా eight, eight centimeter square, eight centimeter square అంతే కదా. సో స్పీడ్గా మనం మాట్లాడుకోవచ్చు, పెద్ద కష్టం ఏం కాదు తల్లి. నెక్స్ట్ బిట్, ఒక దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యము పన్నెండు చదరపు మీటర్లు, దాని పొడవు వెడల్పులకు మూడు రెట్లు అయితే ఆ దీర్ఘ చతురస్రం చుట్టుకొలత ఎంత? లింక్ లింక్ అంటే ఇచ్చాడు సార్ మొత్తం కూడా. చాలా జాగ్రత్త, ఇలా ఇలాంటి బిట్సే మనకు పరీక్షల్లో వచ్చేటివి, ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నాడు సార్ ఇక్కడ అంటే, ఇది వెడల్పు ఎక్స్ అయితే పొడవు త్రీ ఎక్స్ అవుతుంది అంటున్నాడు సార్.
దాని పొడవు వెడల్పునకు మూడు రెట్లు. వెడల్పు ఎక్స్ అయితే ఇది మూడు ఎక్స్ అవుతుంది. వైశాల్యం ఎంత ఇచ్చాడు? ట్వెల్వ్ చదరపు మీటర్లు ఇచ్చాడు. ఇవి రెండు ఇంటూ చేస్తేనేగా ట్వెల్వ్ వచ్చేది. Three x square is equal to twelve. మూడు ఎక్కం మూడు నాలుగులు. Then x square is equal to ఎంత? Four. X is equal to ఎంత తల్లి? రెండు. ఇంతేగా. ఎల్ ఇంటూ బి చేసా. L into B is equal to three square three x square three x square equal twelve. మూడు ఎక్క మూడు నాలుగులు పోయింది. X square is equal to నాలుగు అయితే ఎక్స్ is equal to రెండు. ఇప్పుడు ఏం అడిగాడు? ఎక్స్ is equal to రెండు అయితే ఇది ఏమవుతుంది? ఇది ఆరు అవుతుంది, ఇక్కడ రెండు అవుతుంది. అవి రెండు కలిపి డబల్ చేయండి. ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది గంటల పదహారు, చుట్టుకొలత పదహారు సెంటీమీటర్, పదహారు మీటర్లు, పదహారు మీటర్లు అంతేగా. Two of L plus B, two of L plus B eight plus into double చేస్తే అయిపోతుంది. Yes or no? Clear. ఆ తర్వాత నెక్స్ట్ బిట్ అమ్మా, ఒక దీర్ఘ చతురస్రాకారపు స్థలం యొక్క చుట్టుకొలత డెబ్భై మీటర్లు మరియు దాని పొడవు వెడల్పుల నిష్పత్తి టూ is to three నిష్పత్తి అయినచో ఆ స్థల వైశాల్యం కనుక్కోండి అంటున్నాడు సార్. ఇది మీరు సెల్ఫ్గా చేసి నాకు కామెంట్ చేయండి. ఇది సెల్ఫ్గా చేసి మాకు కామెంట్ చేయండి సార్, ఎందుకంటే సేమ్ ఇందాక మాట్లాడుకున్నటువంటి కాన్సెప్ట్ ప్రకారమే ఉంది. ఆ తర్వాత ఇది చూడండి, పన్నెండో ప్రశ్న. ఇందులో ఒక దీర్ఘ చతురస్ర భుజాలలో ఒకటి ఆరు సెంటీమీటర్లు, దాని కర్ణం పది సెంటీమీటర్లు అయితే దీర్ఘ చతురస్ర వైశాల్యం ఎంత? చూడండి, చాలా ఈజీ బిట్టే ఇది కూడా. పై అంటే దీర్ఘ చతురస్రము ఆల్మోస్ట్ చతురస్రాలు కానీ కొన్ని రాంబస్ విషయానికి సంబంధించిన కానీ మనకు పైథాగరస్ త్రికాలపైనే ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది సార్. చూడండి, ఓకే రైట్, మనకు ఇది కర్ణము. ఏమంటున్నాడు? దీర్ఘ చతురస్రం యొక్క భుజాలలో ఒకటి ఆరు ఒకటి ఆరు ఒకటి ఆరు సెంటి ఆరు మీటర్లు ఆరు సెంటీమీటర్లు, కర్ణం పది కర్ణం పది కర్ణం పది అయ్యి ఒకటి ఆరు ఉంటే ఇంకోటి ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఎనిమిది అవుతుంది. ఎలా సార్? సిక్స్ ఎయిట్ టెన్నే కదా. పైథాగరస్ త్రికాల ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రిభుజానికి లంబకోణ త్రిభుజానికి త్రికాలు అవుతాయి. సిక్స్ ఎయిట్ టెన్ వైశాల్యం ఎంత? Six eight forty eight forty eight centimetres. చూడండి, ఎక్కడన్నా ఫార్ములా ఉపయోగించామా సార్? ఫార్ములా ఉపయోగించామండి, అవసరం లేదు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇది లాస్ట్ క్వశ్చన్ తల్లి. ఓకేనా? చూడండి ఒకసారి, ఒక దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత ఇరవై నాలుగు మీటర్లు అయితే ఆసన్న భుజాల కొలతలు ఎంత? చూడండి చూడండి ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్వశ్చన్ ఏమిచ్చాడు? ఒక దీర్ఘ చతురస్రం ఉంది, ఈ దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత తన P is equal to P is equal to అంటున్నాడు సార్. ఎలా చేస్తామండి? తన P is equal to twenty four అయితే పి అంటే two of L plus B is equal to twenty four twenty four. ఓకేనా? ఒక్క నిమిషం.
Twenty four. ఇక్కడ టూ వన్ చా టూ ట్వెల్వ్ చా, అంటే L plus B is equal to twelve అంటున్నాడు. L plus B is equal twelve. ఆసన్న భుజాల కొలతలు ఎంత అంటున్నాడు. ఆసన్న భుజాల కొలతలు అంటే ఇప్పుడు ఇవి రెండు కలిపి ట్వెల్వ్ వచ్చేటట్టు రాసుకోవచ్చు. అంటే ఇది సెవెన్ కామా ఫైవ్ రాయొచ్చు, ఓకేనా? సో సెవెన్ కామా ఫైవ్ చెప్పొచ్చు, లేదా ఎయిట్ కామా ఫోర్గా తీసుకోవచ్చు, లేదా నైన్ కామా త్రీ తీసుకోవచ్చు, ఓకేనా? అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆప్షన్స్ కనుక ఇస్తే ఆ ఆప్షన్స్లలో L plus B is equal to twelve ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉంటుందో దానికి మనం సరైన ఆన్సర్గా చూజ్ చేస్తాం, ఓకేనా? మరి దీంతో మనకు చతుర దీర్ఘ చతురస్రానికి సంబంధించిన కాన్సెప్ట్ పూర్తయింది. మరి నెక్స్ట్ రాంబస్ గురించి డిస్కస్ చేద్దాం.